రానున్న రెండు రోజుల్లో సింహరాశి వారికి భారీ ప్రమాదం, ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఈ చిన్న పని చేస్తే అన్ని శుభాలే. మరి ఆ ప్రమాదం ఏంటి, ఆరోగ్య సమస్యలు ఏంటి, చేయాల్సిన పరిహారాలు ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను పూర్తిగా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. అలాగే మీరు చేసే ప్రతి లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయాలకు తగ్గినట్లుగా ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా తమ ఆలోచనలను మారుస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. బాల్యం నుంచి ఎన్నో కష్టాలను జీవితంలో ఎదుర్కొంటారు. వీరికున్న జీవితాన్ని భావం, అనేక రంగాల గురించి అవగాహన చిన్నతనం నుంచే అలవాటవుతుంది. వివాహం, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకొని ప్రత్యేక కారం చేయని వారి వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు అనేటివి ఎదురవుతాయి. ఇక వంశపార్యపర్యంగా సంక్రమించాల్సిన ఆస్తి ఎదురు చూస్తున్నా అంతగా కలిసిరాదు. అయితే వీరి సంకల్పంపై నమ్మకం ఉంచండి, ఆసక్తి ఉండదు. ఇక ముఖ్యంగా స్వార్థం మీదే అధికంగా దృష్టి సారిస్తారు. సింహరాశి వారు చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించని యువకులు కలిగి ఉంటారు. ఇక వారియం ఇంకా ఇలా వచ్చే వరకు కూడా వారి జీవితంలో చిన్నవారిలాగానే కనిపిస్తూ ఉంటారు. మీరు పొడవుగా నిటారుగా అయిన దేహం, ఆజానుబాహుతత్వం కలిగి ఉంటారు. ఆదర్శం ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టతను కలిగిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసే సామర్థ్యం ఉంటుంది. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాధారణను భవిష్యత్తుకు పునాదులుగా వేసుకొని ముందుకు వెళ్తారు. తాను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని భావిస్తారు. సమయం వచ్చినప్పుడు మాత్రం ప్రతీకారం తీర్చుకోరు, పోనీలే అని వదిలేస్తారు. సంతానంతో చక్కని అనుబంధం ఉంటుంది. అయినా కూడా వారి భావాలను మాత్రం తమరి మీద రుద్దే ప్రయత్నం ఎప్పటికీ కూడా చెయ్యరు. ప్రభుత్వం పరంగా, చట్టపరంగా ఉన్న లోటుపాట్లను సులువుగా అర్థం చేసుకుంటారు. అన్ని లెక్కలు కూడా రాతపూర్వకంగా లేకపోయినా సరే వీరికి ప్రతి చిన్న లెక్క కూడా గుర్తుంటుంది. ఇక అయితే ఎవ్వరిని కూడా నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. అంతేకాకుండా వీరికి కళలపై కూడా ఎక్కువ ఆసక్తి ఉంటుంది. సింహరాశి వారు అల్ప సంతోషి అని చెప్పొచ్చు. ఎందుకంటే చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కని వాగ్దాటి ఉంటుంది. అలాగే ఇంకా సింహరాశి వారికి చంచల స్వభావం అనేది ఉంటుంది. ఇక అదే సమయంలో ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను చేసుకొని గాని ప్రారంభించరు. అయితే వేరే కొన్న చంచల స్వభావం వల్ల మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలేస్తారు. సింహరాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవటానికి తప్ప ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఇక వీరిలో ప్రతిఘటించే తత్వం ఎక్కువగానే ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవటంలో వీరు ఎంతగానో శ్రద్ధ చూపిస్తారు. ఇక ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయాలకు తగ్గినట్లుగా ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా తమ ఆలోచనలను మారుస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. బాల్యం నుంచి ఎన్నో కష్టాలను జీవితంలో ఎదుర్కొంటారు. వీరికున్న జీవితాన్ని భావం, అనేక రంగాల గురించి అవగాహన చిన్నతనం నుంచే అలవాటవుతుంది. వివాహం, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకొని ప్రత్యేక కారం చేయని వారి వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు అనేటివి ఎదురవుతాయి. ఇక వంశపార్యపర్యంగా సంక్రమించాల్సిన ఆస్తి ఎదురు చూస్తున్నా అంతగా కలిసి రాదు. అయితే వీరి సంకల్పంపై నమ్మకం ఉంచండి, ఆసక్తి ఉండదు. ఇక ముఖ్యంగా స్వార్థం మీదే అధికంగా దృష్టి సారిస్తారు. సింహరాశి వారు చక్కని శారీరక నిర్మాణం, వయసు కనిపించని యువకులు కలిగి ఉంటారు. ఇక వారియం ఇంకా ఇలా వచ్చే వరకు కూడా వారి జీవితంలో చిన్నవారిలాగానే కనిపిస్తూ ఉంటారు. మీరు పొడవుగా నిటారుగా అయిన దేహం, ఆజానుబాహుత. ఇక రానున్న రెండు రోజుల్లో సింహరాశి వారికి భారీ ప్రమాదం జరగబోతోంది. వీరు అనుకోని పరిస్థితుల రీత్యా దూర ప్రాంతాలకు వెళ్ళాలని అనుకున్నట్లయితే కనుక కాస్త మీ ప్రయాణాన్ని ఫో పోస్ట్ పోన్ చేయండి. అలాగే వాహన ప్రయాణాలను కూడా కొన్నాళ్ళు ఆపండి. దూర ప్రాంతాలకు అస్సలు వెళ్ళకపోవటమే మంచిది. అయితే విధిని మనం తప్పించలేం అనేది కూడా అంతే వాస్తవం కనుక సింహరాశి వారికి ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే మాత్రం మీరు చాలా ధైర్యంగా ఉండాలి. మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ప్రతి పరిస్థితిని ఎదుర్కోవాలి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని ఎంత కించపరిచినా కూడా మీ సంకల్ప బలాన్ని మాత్రం వదులుకోవద్దు. మీ భాగస్వామితో పాటు మీ కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు ఆరోగ్య రీత్యా కూడా ఎలాంటివి కూడా మిమ్మల్ని బాధ పెడతాయి. ఇక అయితే సింహరాశి వారికి అధిపతి బుధుడు. మీ జీవితంలో బుధుడికి కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఖచ్చితంగా అన్ని శుభాలే జరుగుతాయి. ఎవరి జాతకంలో అయితే బుధుడు మంచిగా ఉంటాడో ఆ వ్యక్తికి అన్ని విజయాలు, బలహీనంగా ఉంటాడో ఆ వ్యక్తికి అనేక సమస్యలు కూడా వస్తాయి. ఇక ఆ వ్యక్తికి అదృష్టం కూడా కలిసి రాదు. అలాగే ఆర్థికంగా కూడా కష్టాలు వెంటాడుతాయి. బుధుడు బలహీనంగా ఉంటే ఏ పని చేసినా కూడా అడ్డంకులే. జాతకంలో బుధుడు బలపడాలని, బుధదోషం పోవాలన్నా ప్రతి బుధవారం రోజు ఈ పరిహారాలు ఖచ్చితంగా చేయండి. ఏ వ్యక్తి యొక్క జాతకంలో బుధుడు బలహీనంగా ఉంటాడో ఆ వ్యక్తి అప్పుల పాలవుతాడు. దీంతో పాటు అతను డబ్బు సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరి కుండలిలో అయితే బుధుడు బలహీన స్థితిలో ఉంటాడో ఆ వ్యక్తి కీర్తి ప్రతిష్టలను కోల్పోతాడు. ఎవరి జాతకంలో అయితే బుధ దోషం ఉంటుందో వ్యాపార రంగంలో కూడా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మీ జాతకంలో కనుక అంటే ముఖ్యంగా సింహరాశి వారి జాతకంలో బుధగ్రహం బలహీనంగా ఉన్న స్థితిలో ఉంటే బుధవారం రోజు ఉపవాసం ఉండి తులసి ఆకులతో గంగాజలం తీసుకోండి. బుధవారం రోజున రాగి పాత్రలు, ఆకుపచ్చ లేదా నీలం రంగు దుస్తులను దానం చేస్తే మంచిది. ఇక కొన్ని శాస్త్రాల ప్రకారం మీ చేతి వేలికి పచ్చని రాయి ఉంగరాన్ని ధరించటం వల్ల కూడా మీ జాతకంలో బుధుడు బలపడతాడు. బుధదోషం తొలగించటానికి ప్రశాంతత స్వభావాన్ని కలిగి ఉండటం, ఇంకా బంధువులతో సత్సంబంధాలను కొనసాగించటం అవసరం. సింహరాశి వారు సప్తముఖి రుద్రాక్షను ధరించాలి. సింహరాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు ధరించాలి. ఆరుద్రంలో జన్మించినట్లయితే కనుక పంచముఖి రుద్రాక్షలు ధరించటం వల్ల శుభ ఫలితాలను పొందవచ్చు. సింహరాశి వారికి చెందిన వారు పసుపు, ఊదా, నీలం రంగు కలిసి వచ్చే రంగులు ఈ రంగు వస్త్రాలను ధరించటం వల్ల కూడా వీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు మరియు ఏడు. సింహరాశి వారిపై బుధగ్రహ ప్రభావం ఎక్కువగానే ఉంటుంది కనుక వీరికి కలిసొచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసొచ్చే రోజు. వీలైనప్పుడల్లా శనిదేవుణ్ణి ఆరాధించండి. ఇక వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జారీని ఉంచండి. ఇక అలాగే అనుకూలమైన దాంపత్యం కోసం మీ పడక గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి నాడు శ్రీ హనుమంతుల స్వామివారికి ఒక పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారం, ఆదివారం రోజు లేదా పౌర్ణమి రోజులలో హనుమాన్ చాలీసా, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను కూడా పాటించండి. మీ ఇంట్లో హనుమాన్ చాలీసాను పెట్టించుకోండి. ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. ఇక దైవం శ్రీ మహావిష్ణువు లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. అనుగ్రహం కోసం బుధవారం రోజులలో తప్పనిసరిగా శ్రీ మహావిష్ణువును మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. శ్రీ మహావిష్ణువు వారి దేవాలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగర్బత్తి, కర్పూరం వంటివి సమర్పించి బుధుని అనుగ్రహం కోసం, ఆయన అనుకూలత కోసం ప్రార్థించాలి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలు పాటించాలి. శ్రీ మహావిష్ణువు యొక్క ఇతర మంత్రాలు, స్తోత్రాలు కూడా పాటించాలి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.